ఏపీలో రాజీవ్ స్వగృహ కింద చేపట్టిన ప్రాజెక్టులపై మంత్రి నారాయణ అసెంబ్లీలో సమాధానమిచ్చారు. రెండు వేల ఏడులో ఎంఐజీ ఇల్లు అభివృద్ధి చేసేలా రాజీవ్ స్వగృహ ప్రాజెక్ట్ తీసుకొచ్చామన్న మంత్రి అనంతపురం, కర్నూలులో ప్రాజెక్ట్ పూర్తి అయిందన్నారు. మిగిలిన చోట్ల పెండింగ్లో ఉందని తెలిపారు. మొత్తం మీదుగా ఐదు వందల డెబ్బై ఒక ఎకరాలో ఈ ప్రాజెక్ట్ కొనసాగుతుందని తెలిపారు. ధరల విషయంలో మంత్రివర్గ ఉపసంఘం పలు ప్రతిపాదనలు ఇచ్చిందన్నారు. అయితే పెండింగ్లో ఉన్న ఇళ్లను రద్దు చేయాలంటే న్యాయపరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉందని వెల్లడించారు. ప్రాజెక్టు అమల్లో ఉన్న నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో చర్చించి ఎలా ముందుకు వెళ్లాలని నిర్ణయం తీసుకుంటామని అసెంబ్లీలో ప్రకటించారు.
రెండు వేల పదిహేనులో కూడా జీవో నెంబర్ సెవెన్లో సేమ్ ఇచ్చాము. ఆ విధంగా ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు కంటిన్యూ అవుతుంది అధ్యక్ష. ఆ రోజు దాన్ని ఐదు వేలు కింద యాక్చువల్గా పెట్టి ఫస్ట్ ఆక్షన్ వేశారు అధ్యక్ష. రీసెంట్గా అయితే ఒక కమిటీ వేసాం అధ్యక్ష. ఆ కమిటీ రీసెంట్గా ఏంటంటే ఆ కమిటీ డెబ్బై ఐదు వేల ఐదు వందల అరవైకి ప్రపోజ్ చేసింది అధ్యక్ష. దాని మీద జీవో ఇవ్వబోతున్నాం. సో ఫర్దర్ ఆక్షన్ మినిమం మొత్తం మూడు వేల ఐదు వందల తొంభై రెండు హౌసెస్ ఫస్ట్ ప్లాన్ చేశారు. అయితే ఆ కమిటీ డెబ్బై ఐదు వేల ఐదు వందల అరవైకి యాక్చువల్గా ఫిక్స్ చేసింది. అయితే సభ్యులు ఏమడుతున్నారంటే పాతవన్నీ క్యాన్సిల్ చేయమంటున్నారు. అంటే క్యాన్సిల్ చేయాలంటే కొన్ని లీగల్ ఇష్యూస్ వస్తాయి అధ్యక్ష. మొత్తం పది ప్లేసుల్లో ఈ ప్రాజెక్ట్ని చేస్తే రెండు ప్లేసులు అనంతపురం, కర్నూలు ఈ ప్రాజెక్ట్ పూర్తయింది. మిగతా ప్లేసులు ఈ ప్రాజెక్టు కంటిన్యూ అవుతుంది.